హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు సింపుల్గా క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా గనక చేసుకున్నారంటే క్యాప్సికమ్ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పినట్టుగా ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వైట్ రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీస్తో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక పావు కేజీ వరకు, పావు కేజీ కొంచెం ఎక్కువ ఉంటాయి క్యాప్సికమ్ తీసుకున్నాను. అలాగే ఒక్క ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. క్యాప్సికమ్ తొడిమలు కట్ చేసుకొని ఇలా లోపల ఉన్న గింజల పార్ట్ అంతా కూడా తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నాను అనమాట, క్యూబ్స్ లాగా చిన్న చిన్నగా. అలాగే ఒక్క కట్ట మెంతి కూర, అలాగే ఒక్క కట్ట ఉల్లికాడలు అయితే తీసుకున్నానండి. ఇవి ఖచ్చితంగా వేసుకోండి క్యాప్సికమ్ కర్రీలో, ఇవి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ మెంతి కూర, ఉల్లికాడలు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకొని ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎందుకంటే క్యాప్సికమ్ మనకు తొందరగా ఉడికిపోతుంది, పెద్దగా టైం పట్టదు, తొందరగానే మగ్గిపోతుందన్నమాట. చూడండి, ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. చాలామంది ఈ క్యాప్సికమ్ కర్రీని అయితే ఇష్టపడరు కదండి, అస్సలు ఇష్టంగా తినరు. కానీ ఇలా గనక చేసుకున్నారంటే ఖచ్చితంగా ఇష్టపడతారు. నేను ఎంబీఏలో ఉన్నప్పుడు, అంటే పీజీ చేస్తున్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని. అక్కడైతే ఈ క్యాప్సికమ్ కర్రీ పెట్టేవాళ్ళండి. అది తిన్నాక ఇంకా క్యాప్సికమ్ అంటేనే మనకు విరక్తి వస్తుంది, అంత ఘోరంగా చేసేవాళ్ళు. కానీ తర్వాత మా డాడీ అయితే ఒకసారి ఇలా చేశారనమాట. ఇలా ఉల్లికాడలు, మెంతికూర అన్నీ వేసి చేశారు. ఎక్సలెంట్గా ఉందండి. అప్పటి నుంచి నాకు ఇంకా క్యాప్సికమ్ ఫ్రే ఫేవరెట్ కర్రీ అయిపోయింది. ఎప్పుడు చేసినా ఇలా చేస్తూ ఉంటాను.
ఇంకా గ్రేవీలాగా చేయాలి అంటే మసాలాలు అవి వేసి అలా కూడా చేయొచ్చు. ఇదైతే పూర్తిగా వాటర్ ఏమీ వేయకుండా దగ్గరికి కూరలాగా వండేసుకోవడం. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లికాడలు అలాగే మెంతికూర వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వీటిని పోపులో కాసేపు మగ్గించాలండి. మూత పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా వదిలేసామంటే ఈ ఆకుకూర కొంచెం మగ్గుతుంది. ఇది ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. క్యాప్సికంలో ఎగ్ వేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మన ఛానల్లో ఆ రెసిపీ అయితే ఉందండి. కావాలనుకుంటే ఒకసారి రెసిపీని చూసి ట్రై చేయండి. అలాగే ఈ క్యాప్సికమ్ని ఎక్కువగా మనము కాంబినేషన్స్తో వండుతూ వండుతూ ఉంటాం కదా, ఆలు వేసి ఆలు capsicumcurry కూడా చాలా బాగుంటుంది. మిల్ మేకర్ క్యాప్సికమ్ కూడా బాగుంటుందండి. కాకపోతే ఇలా ఒకసారి ఓన్లీ క్యాప్సికమ్ తోటి ఇలా మెంతికూర ఉల్లికాడలు వేసి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇలా క్యాప్సికమ్ అంతా ఇందులోకి వేసి అంతా బాగా కలిపేసుకుని ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతాయండి ముక్కలు అనేవి. అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి ఎంతవరకు ఉడికిందో. మరీ మెత్తగా ఉడికించొద్దండి, పూర్తిగా నుజ్జు నుజ్జుగా అలా మధ్యలో చూసుకుంటూ మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించారంటే చూడండి ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంక ఇందులో మనము ఎర్రకారం అయితే వేయట్లేదు. ఎర్రకారం వేయాలి అనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో వన్ టీ స్పూన్ వరకు ఎర్రకారం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూర్తిగా పచ్చిమిర్చితోటే చేస్తున్నాను.
ఈ capsicumcurry పచ్చిమిర్చితోనే బాగుంటుందండి. ఎర్రకారం వేయొద్దు, వేస్తే టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అంటే టమాటా వేసినప్పుడు ఎర్రకారం వేస్తే బాగుంటుంది. ఇలా మనము ఓన్లీ సింగిల్గా వండుతున్నప్పుడు ఇలానే బాగుంటుందండి. నాకైతే ఇలానే ఇష్టము. ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని తర్వాత ఇందులోకి పప్పుల పొడి అయితే వేస్తున్నానండి. చివరిగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ పప్పుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర కొంచెం ఆయిల్ వేసి వాటిని ఫ్రై చేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఇలా పొడి పట్టుకోవాలండి. ఇది అన్ని ఫ్రై కర్రీస్లో వేసుకున్నా చాలా బాగుంటుంది. చివర్లో ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నామంటే ఇంకా కర్రీ రుచే మారిపోతుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోండి. ఆల్రెడీ ఆ రెసిపీ అయితే ఉందన్నమాట మన ఛానల్లో, మీరు కావాలి అంటే చూడండి, చాలా బాగుంటుంది. ఆ పొడిని చేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట వన్ మంత్ పాటు. ఇలా మనం ఏదైనా ఫ్రై కర్రీస్ చేసినప్పుడు చివరిగా ఆ పొడిని చల్లేసుకున్నారంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఆ పొడి వేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీరను తుంచుకొని వేసుకోండి. ఇంకా అంతే అండి, టేస్టీ టేస్టీ capsicumcurry అయితే రెడీ అయిపోతుంది. మీరు కొంచెం గ్రేవీగా కావాలి అనుకునే వాళ్ళు కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇందులో ఒక్క ఆలు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా కనుక చేశారంటే లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి కలిపి పెట్టేశారంటే వాళ్ళు బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సింపుల్ capsicumfry try చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.